మంత్రివర్యులైన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు 3వ తారీఖు వస్తున్నారనే విషయం తెలిసింది. ఆయన వచ్చేటప్పుడు, వచ్చిన తర్వాత ఆయన ఏ దశ నిర్దేశం మనకి చేస్తారనే ఉద్దేశంతో ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేస్తున్నాము. గత రెండు సార్లుగా మనం వైఎస్ఆర్ పార్టీని మెజార్టీతో గెలిపించుకున్నాము. థర్డ్ టైం కూడా మనం మక్బూల్ సార్ను గెలిపించుకోవాల్సిన మనమందరము ప్రత్యేకంగా కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you.
2019లో మనం సిద్ధారెడ్డి సార్ ఎంత పని చేసినామో అందరికీ తెలుసు. అందువల్ల ఇప్పుడు నా ఫ్రెండ్ మక్బూల్ గారికి సీట్ వచ్చింది. అందువలన మనమందరము 2019లో 27 చిల్లర మెజార్టీ వచ్చింది. ఈసారి కనీసము ఒక 30-40 వేలన్నా మెజార్టీ రావాలని ప్రతి ఒక్కరు ప్రతి బూత్లో కానీ ఎవరు వస్తున్నారు, ఓట్లు మనం చూసింది ఏమంటే దొంగ ఓట్లు చాలా పడుతున్నాయి. అందువలన మనము ఏజెంట్ల కూర్చోబెట్టే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఓట్లు ఎవరు వస్తున్నారు, ఎవరు పోతున్నారు అని చాలా గమనించాలా. అందువల్ల ఏజెంట్లకి చాలా మంచిగా కూర్చోబెట్టాలని మా మక్బూల్ గారికి కోరుతున్నాము. మా పెద్ద ప్రోగ్రాము పెద్దిరెడ్డి గారు 3వ తేదీ కదిరి వస్తున్న వల్ల మా ప్రోగ్రామ్ చాలా సక్సెస్ చేయాలని, ఈసారి ఈ వాళ్ళకి చూసి కింద నుంచి ఉచ్చ కావాలని టీడీపీ వాళ్ళకి కోరుతున్నాము. అందువల్ల ప్రతి ఒక్కరూ వచ్చి ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేయాలని 3వ తేదీ మీ చేతులు జోడిస్తూ దండం చేస్తున్నాను. ప్రతి ఒక్క ప్రోగ్రామ్ సక్సెస్ చేయాలని కోరుతున్నాను.
మనం లాస్ట్ టైం కదిరి మున్సిపాలిటీలో దాదాపుగా 9,000 దాకా మెజారిటీ వచ్చింది. ఈసారి మరింత పట్టుదలతో దాదాపు 12-13 వేల దాకా మెజారిటీ రావాలని చెప్పి ప్రతి ఒక్కరూ సైనికుల్లా మనం పార్టీకి పని చేయాలా, వార్డు వైజ్ మున్సిపాలిటీ మీద బాగా కాన్సన్ట్రేట్ చేయాలా. ఎందుకంటే మనకు ఎక్కువ మైనారిటీ సోదరులు కానీ అంతా ఉన్నారు. మనం బాగా మ్యాక్సిమం వార్డుల మీద అంతా ప్రతి ఒక్క కౌన్సిలర్ కూడా దాని మీద అవగాహన, ఓటర్ లిస్ట్ వెరిఫై చేసుకోవడం ఇవన్నీ చేయాలా. అలాగే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు 3వ తేదీ ఇక్కడికి విచ్చేస్తున్నారు. పెద్ద ఎత్తున కదిరి రూరల్ మండలం నుంచి, కదిరి మున్సిపాలిటీ నుంచి, ఒక వార్డు నుంచి దాదాపుగా 50 నుంచి 100 బైకులు దాకా ఈ ఊరేగింపే మక్బూల్ బాషా గెలుపుకు నాంది పలకాలని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మనకు గత 10 రోజుల ముందు సిద్ధం సభ జరిగింది మన అనంతపురం రాప్తాడులో, మన ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో జరిగింది. అదేవిధంగా కదిరిలో కూడా మన గౌరవనీయులు మంత్రివర్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు వస్తున్నందు సందర్భంగా కదిరిలో కూడా మనము ఒక నియోజకవర్గంలో సిద్ధం సభ మాదిరిగా చూపించాలని చెప్పి కోరుకుంటున్నాను మన మక్బూల్ భాయ్ గారి ఆధ్వర్యంలో. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా కదిరి రూరల్ మండలము మరియు కదిరి మున్సిపాలిటీ నుంచి మనమందరము మన మురళీ అన్న గారు చెప్పినట్లు బైక్ ర్యాలీతో పాటు ఆ యొక్క సభలో పాలు పంచుకొని సక్సెస్ చేయాలని తెలుసుకుంటున్నాను. అదేవిధంగా అవతల తెలుగుదేశం పార్టీలో ఇంతవరకు క్యాండిడేట్ కూడా వాళ్ళు నిర్ణయించలేకుండా పోతున్నారు. అటువంటి పరిస్థితులు ఉన్నారు. కాబట్టి వాళ్ళు మన ముఖ్యమంత్రి గారు ఒక నెల ముందే మన సౌమ్యులు, అందరితో కలిసిపోయే వ్యక్తి, మంచి ధైర్యవంతుడు, ప్రతి ఒక్క కార్యకర్తకి పలకరిస్తూ ఇంకా మనకి ఎమ్మెల్యే కాకముందే కార్యకర్తలను వెన్నుతట్టి వాళ్ళ యొక్క పనులు చేసినటువంటి మహానుభావుడు మన మక్బూల్ గారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనమందరము ఈ యొక్క ఎన్నికలకు ముందు సిద్ధంగా ఉండి మక్బూల్ భాయ్ గారిని మంచి మెజార్టీతో గెలిపించుకోవాలి. మరియు మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ గారు మనము అందరం సైనికుల్లాగా పోరాడి తిరిగి మనం జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలి. కాబట్టి మంత్రివర్యుల యొక్క ప్రోగ్రాం 3వ తేదీ ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ మనమందరము ఈ యొక్క సభను జయప్రదం చేయాలని కోరుకుంటున్నాను.
ముఖ్యంగా మన కదిరి నియోజకవర్గంలో మూడోసారి వైఎస్ఆర్ పార్టీకి ఎలక్షన్ చేసుకుంటున్నాము. ఫస్ట్ సారి, సెకండ్ సారి ఎంతో కష్టపడి కదిరి నియోజకవర్గాన్ని కంచుకోటగా, వైఎస్ఆర్ కంచుకోట చేసుకున్నాము. అదేవిధంగా ఈ మూడోసారి కూడా మన కదిరి నియోజకవర్గాన్ని మక్బూల్ బాషా గారిని గెలిపించుకొని మూడోసారి కూడా చేసుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉన్నది. అందరూ కూడా 3వ తేదీ పెద్ద ఆయన పెద్దిరెడ్డి సార్ గారు విచ్చేస్తున్నారు. ఆ సందర్భంగా రూరల్ మండలము మరియు కదిరి పట్టణము అందరూ ముఖముడిగా కలిసి పెద్ద ఆయన గారు స్వాగతం పలుకుతూ మక్బూల్ గారికి విజయకేతనంగా అందరము తరలి వెళ్ళి బలోపేతం చేయాలని కోరుచున్నాను. అదేవిధంగా రోజు ఇక్కడ వస్తూ పోతున్నాం కానీ మక్బూల్ ఆఫీస్ దగ్గరికి మనము వస్తూ పోతున్నాం తప్పితే ఎవరి వార్డు స్థాయిలో వారు ఓటర్ లిస్ట్ తీసుకొని గ్రౌండ్ వైజ్ మన ఓటర్లు ఎవరున్నారు, ఎవరు లేరు, గ్రౌండ్ వైజ్ మన ఓటర్లు ఎంతమంది ఉన్నారు, మనకు ఓటేసేవారు ఎవరు, ఒక టీం రెడీ చేసుకొని వాలంటీర్ సహాయంతో అందరినీ కలుపుకొని గ్రౌండ్ వర్క్ గతంలో ఏ విధంగా చేశామో అంతకు మిన్నంగా అందరూ కష్టపడితే తప్ప మనకు భారీ మెజార్టీ రాదు. కాబట్టి అందరూ కూడా ఆలోచన చేసి ఇక్కడ వచ్చిపోవడం కాదు, ఎవరి వార్డులో వాళ్ళు కార్యకర్తలు అభిమానులు ఉన్నారో అందరూ కూడా వారి వారి వ్యక్తిగతంగా అందరినీ కలిసి మన మక్బూల్ విజయానికి కృషి చేయాలని, భారీ మెజార్టీతో గతంలో కంటే కూడా ఈసారి భారీ భారీ మెజార్టీతో గెలిపించాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఈ అవకాశం పెద్దలందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మీటింగ్ పెట్టింది మనకు మంచిదే. ఇది ఎట్లా చేయాలా, ఏమి ఏ రిసీవ్లు చేసుకోవాలా, మన కౌన్సిలర్లు పట్టణ వాళ్ళు నా సూచన ఏమంటే ఆయన ఎక్కడి నుంచి వస్తాడో ముందుతో పోయి మన బార్డర్లోకి పోయి అక్కడి నుంచి మనము బైక్ ర్యాలీ ఉంటే కూడా మంచిదే. అదే మొటుకుపల్లి అంటున్నారు. మొటుకుపల్లి నుంచి ఒక బైక్ ర్యాలీగా పోయి ఆయన స్వాగతం పిలుచుకుంటే కూడా మనకు బాగా ఉంటుంది. టౌన్లో కూడా ఒక పబ్లిసిటీ అవుతుంది. ఆ పక్క వాళ్ళు టీడీపీ వాళ్ళు కూడా ఒక దడ పుట్టించాల. మనం ఊరికే పోయి వచ్చేది కాదు, దానికి తగ్గట్టుగా మనం చేసే తప్ప ఆ టీడీపీ వాళ్ళకి ఇది కావడం లే. మీరు ఇంకా ఇది కాలే అది కాలే అని బయట మన మీద లేనిపోనివన్నీ చేస్తున్నారు. అవన్నీ లేదు. అది ఏమి అనేది మనం ఆ రోజు చూపిస్తే మన వైఎస్ఆర్ పార్టీకి కదిరిలో బ్రహ్మాండంగా ఉంది అనేది నిరూపించాలంటే మనమందరం ఆ రోజు కలిసి ముటికిపల్లి నుంచి దాన్ని జోరు చూపించాల. అప్పుడు కానీ మీ ఆపోజిట్ పార్టీ వాళ్ళకి అర్థం కాదు ఇది. అందుకని అందరూ కలిసి మెలిసి అంతా ఆడికి పోయి పెద్ద ఆయన్ను గౌరవంగా మనం ఎంత గౌరవం చేస్తే ఆయన అంత ప్రేమ మన మీద ఉంటుంది, మగ్గులు భయం ఉంటుంది ఆయన పైన. అందుకని ప్రతి ఒక్కరము పోయి గ్రాండ్గా ఆ బైక్ ర్యాలీ మాత్రం జరపాలని నా ముఖ్య ఉద్దేశము. దీనికి అందరూ సహకరించాలని నేను కోరుకుంటున్నాను.
ఇక్కడ విచ్చేసినటువంటి అందరికీ పేరు పేరున నమస్కారము, స్వాగతం. మన కళ్యాణ్ చెప్పినట్లు రేపు జరుగు ఆదివారం జరుగు ఈ మన పెద్ద ఆయన అని పిలుచుకునే మన పెద్దిరెడ్డి రామచంద్ర గారు, మినిస్టర్ గారు, ఆయన పర్యటన ఉంది మన మండలాలందరిలో. అదే కార్యాచరణలో మనకు రూరల్లో వచ్చేసి ఒక మీటింగ్ ఉంది. ఆ మీటింగ్ వచ్చేసి ఇక్కడ పెట్టుకోవాలని చెప్పేసి కదిరిలో, కదిరి రూరల్ కాబట్టి పీవీఆర్లోనో లేకుంటే ఎట్లా అనేది ఇంకా కొంచెం డిసైడ్ అవుతుంది. కానీ మనం అందరము టౌన్లో నుంచి కూడా మనమందరము ఆ సమావేశానికి హాజరై ఆ సమావేశంలో మనం కూడా పాల్పంచుకొని మనము అక్కడ ఆయన ఇచ్చే సందేశాన్ని విని తర్వాత వచ్చేసి మన కార్యాచరణ ఏమి, రూరల్లో ఏమనేది కూడా తెలుస్తుంది. ఒకవేళ ఆయన మనకు అర్బన్లో కూడా ఇక్కడ కూడా టౌన్లో కూడా ఏమని చెప్తే కూడా మనకు తెలుస్తుంది. ఇంకో విషయం ఏమంటే మనము రూరల్లో కలిసినామని కాదు, టౌన్ అనేది మళ్ళీ పెట్టుకుంటాం. వాడు వాడు అనేది అది కూడా కొంచెం జరుగుతుంది. ఆయనతో మాట్లాడేకి ఒకరోజు మనం టౌన్లో కూడా పెట్టుకుంటాము. టౌన్ కూడా ప్రతి వాడు 10 నిమిషాలు తిరిగే విధంగా కూడా ఒక కార్యాచరణ చేస్తున్నాము, ఆయనతో మాట్లాడుతున్నాము. మినిస్టర్ గారు వచ్చి ఆ రోజు మాకు ఒక రోజు ఇస్తే టౌన్ది కూడా మనము అందరం వార్డులలో కూడా ఆ విధంగా మనం వచ్చేసి ప్రతి వార్డులో ఆయనకు రిసీవ్ చేసే విధంగా మనము సన్నద్ధంగా ఉండాలని చెప్పేసి ఇప్పుడే తెలియజేస్తున్నాను. దయచేసి అందరూ అది కూడా ఒకసారి మనసులో పెట్టుకోండి. మనం ఎట్లా చేయాలా, ఆయనకు స్వాగతం ఎట్లా పలకాలా, మనం ఎట్లా ఆయనతో మనం అది మమేకమై మళ్ళీ ప్రతి వార్డులో ఆయనకు మనం ప్రచారంలో ఎట్లా చేయించుకోవాలా అనేది మనం అందరము వాళ్ళ వాళ్ళ వార్డులు వాళ్ళు వాళ్ళు ఎవరెవరైతే వార్డులు ఉన్నారో వార్డు కౌన్సిలర్లు, వార్డు ఇన్ఛార్జ్లు అందరూ అది కూడా ఒక మనసులో పెట్టుకొని ఎట్లా చేయాలని చెప్పేసి ఇప్పుడే ప్లాన్ చేసుకోవాలని చెప్పేసి ఈ సమావేశము. ఇంకో విషయం ఏమంటే, ఇది రేపు వచ్చేసి రేపు సండే మేము ఇది టౌన్లో ఉంటుంది కాబట్టి మనం అందరము కలిస్తే అక్కడ కూడా కొంచెము హెవీ క్రౌడ్ కూడా ఉంటుంది, బాగుంటుంది. మరి రేపు పొద్దున మనం మక్బూల్ అన్నకు గెలిపించుండే అని చెప్పే సూచనలు కానీ మనకు ఆయన ఏమన్నా మాట్లాడితే అది కూడా మాకు వినేకి కూడా ఉంటుంది. అందరం ఒకసారి అక్కడ కలుద్దాము, కలిసి దాని ఆ మీటింగ్లో కూడా భాగమైతే కొంచెం బాగుంటుంది. చాంద్ లగ్గా అంటారే అట్లుంటుంది. అందరం కలిసి అయితే మేలు అని చెప్పేసి ఈ మీటింగ్ ద్వారా ఈరోజు మేమందరం కలిసి ఇది మాట్లాడుకుందామని పిలిపించి ఇక్కడంతా కలిసిండేది. మీరు వచ్చిన దానికి చాలా చాలా ధన్యవాదాలు. ఇంకా ఏమన్నా మీరు అమూల్యమైన సలహాలు సూచనలు ఇస్తే, ఎవరైనా మాట్లాడిస్తే ఇట్లా చేద్దాము, ఫలానా సాటి ఇట్లుంది, ఫలానా సాటి.
పెద్దలందరూ చెప్పారు. దయచేసి 3వ తేదీ మంత్రివర్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వస్తున్న సందర్భంగా శోభిత పనులు చేయకోకుండా ఆయన ప్రోగ్రాం అయిపోయేంత వరకు ఖచ్చితంగా మనం కదిరి ఎందుకు చూపించాలని చెప్పి నా చిన్న ముఖ్య ఉద్దేశము. స్టార్టింగ్ వస్తారు, కనపడతారు, మళ్ళీ ఎవరు కనపడరు. దయచేసి మక్బూలన్నకు తోడుగా అందరూ ఉండాలని చెప్పి నా చిన్న సలహా. ఏమైనా మీ మనసు నొప్పించింటే క్షమించండి.
మనకందరు కూడా పీవీఆర్ గ్రాండ్లో కానీ లేదా మార్కెట్ యార్డ్లో కానీ మనకు ముఖ్యమైన సమావేశం జరుగుతుంది. అందులో భాగంగా కదిరి రూరల్ మండలం మాత్రమే అక్కడ ఉంటుంది. కాబట్టి మనం కూడా అందరము అక్కడ గ్యాదర్ అయ్యి వాళ్ళు ఇచ్చే సూచనలు సలహాలు పాటించి రాబోయే ఎలక్షన్లో మనం ఏ విధంగా ప్లాన్ చేసుకోవాలా, ఏ విధంగా మనం.